హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎం అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. ఊహించని అతిథి ఆహ్వానం కూడా మీకు ఈ నెలలో రాబోతుంది. కాబట్టి ఈ వీడియోలో చాలా చాలా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఎంతోమంది ఎన్నో చెప్తూ ఉంటారు, కానీ ఈ వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియోలో చెప్పడం జరిగింది. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. అంతకంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వృశ్చిక రాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీరు చాలా చాలా సాధారణమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారన్నమాట. వృశ్చిక రాశి వారు ఎన్ని పనులున్నా, ఎంత అంటే ఎన్ని బాధ్యతలున్నా కూడా కుటుంబ భారం, కుటుంబం బరువు, ముఖ్యంగా కుటుంబ బరువు బాధ్యతలు అనేవి వీరి యొక్క భుజాల మీద వేసుకొని ఎప్పుడు మోస్తూ ఉంటారని చెప్పేసి చెప్పుకోవచ్చు. చాలామంది కూడా 100%లో మనం వృశ్చిక రాశి వారిని గమనించి ఉన్నట్లయితే ఒక 80% మందికి ఎక్కువ చదువుకొని మంచి ఫీల్డ్లో ఉండి చక్కగా తాపీగా ఒక కంప్యూటర్ ముందు కూర్చొని, ఉదాహరణకు సాఫ్ట్వేర్లా అలా తాపీగా కూర్చొని లక్షల్లో జీతాలు తీసుకునేవారు చాలా తక్కువ ఉంటారు. ఏదో సొంత వ్యాపారం చేసుకోవడమో, సొంతంగా ఏదైనా బిజినెస్లు ఏర్పాటు చేసుకోవడమో, లేదా ఒకరి కింద జీతానికి వెళ్ళటమో, ఒకరి కింద ఉద్యోగం చేయటమో, ఇటువంటి చిన్న చిన్న పనులు చేసుకునేవారే ఎక్కువగా ఉంటారు. వీరికి ఆదాయం అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. ఖర్చులు కూడా ఈ వృశ్చిక రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కుటుంబం యొక్క బరువు బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత, భార్యాబిడ్డల బాధ్యత, ఇలా ప్రతిదీ కూడా వీరి భుజాల మీదే పడుతుంది. కాబట్టి వీరు ఎంత సహనవంతులంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఖర్చులు పెరిగినా, ఆదాయం ఎంత తక్కువ ఉన్నా కూడా ఏది కూడా ఇంట్లో చర్చించరన్నమాట. దేని గురించి కూడా ఊరికనే బయటేసుకుంటారు అంటారు కదా, అలా బయటపడరు. ఏదైనా కూడా మనసులోనే మనోవేదన చెందుతూనే ఉంటారే తప్ప బయటకు చెబుదాము, బయటికి మనం పంచుకుందాము అని చెప్పేసి అనుకోరన్నమాట. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ వృశ్చిక రాశి వారికి సహాయం చేసేవారు కూడా చాలా తక్కువగా ఉంటారన్నమాట. అంటే ముఖ్యంగా కొంతమంది ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, అంటే భర్త కష్టపడుతున్నాడు అని చెప్పేసి కొంచెం భార్య సపోర్ట్గా నిలబడటం, అంతేకాకుండా తల్లిదండ్రులు ముఖ్యంగా సపోర్ట్గా నిలబడటం ఇలా ఉండదన్నమాట. మీరు ఒంటరిగానే ప్రతిదీ చేసుకుంటారు, ఒంటరిగానే ప్రతి దాంట్లో కూడా నెగ్గుకుంటూ వస్తారన్నమాట. వీరికి కొంచెం ఈ మధ్య కష్టాలు ఎక్కువయ్యాయి, చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలటం లేదు, కష్టానికి తగిన ప్రతిఫలం కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి దానికి ఎటువంటి పరిహారాలు చేపట్టాలి, మీకు డబ్బు చేతిలో ఎప్పుడు నిలుస్తుంది, ఇదంతా కూడా ఇప్పుడు వివరించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశివారు మొదట వీరి యొక్క చదువును కూడా పక్కన పెట్టేసి కుటుంబం కోసం శ్రమించి రూపాయి సంపాదించి తెచ్చిన డబ్బుని వీరు స్వతహాగా వాడుకున్న ఖర్చుల కంటే కూడా కుటుంబానికి పెట్టిన ఖర్చులే ఎక్కువగా ఉంటాయి. వీరికున్న దరిద్రం ఏంటంటే వీరి చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా అమితంగా నమ్మేస్తూ ఉంటారు. వారందరికీ కూడా వీరు సహాయపడతారు. తల్లిదండ్రులకైనా తోబుట్టువులకైనా కానీ వీరి వంతు సహాయం వీరందరికీ కూడా చేస్తారనమాట. వీరి దగ్గరకు వచ్చేసరికి ఆ యొక్క అంటే దగ్గర బంధువులైనా లేదంటే రక్త సంబంధికులైనా కానీ వీళ్ళందరూ కూడా ఏంటి అంటే స్వార్థం ఎక్కువగా స్వార్థంగా ఆలోచిస్తారు. వీరేదో బాగుపడిపోతున్నారు, వీరేదో సుఖపడిపోతున్నారు, వీరేదో సంపాదించుకుంటున్నారు, వీరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి, వీరిని ఎక్కువగా రాసుకొని పూసుకోకూడదు, వీరిని దూరంగా నెట్టేసేయాలి అని చెప్పి అవసరాలకు వాడుకొని దగ్గర బంధువుల్లోనే రక్త సంబంధికుల్లో కూడా ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం వీరి విషయంలో అయితే ఈ వృశ్చిక రాశి వారికి కాబట్టి అవసరాలకు వాడుకొని పక్కకు నెట్టేస్తూ ఉంటున్నారు. కాబట్టి గమనించండి, కొంతమంది ఏంటి అంటే కనుక వృశ్చిక రాశి వాళ్ళు నా వాళ్ళే కదా, సరే పోని వారి పాపాన వాళ్ళే పోతారు, వారి కర్మ వాళ్ళే అనుభవిస్తారు, మనకు వచ్చిన నష్టం ఏంటి, అంతా భగవంతుడే చూస్తూనే ఉంటాడు అని చెప్పేసి అనుకుంటారు. కానీ చాలా తప్పండి. ఎందుకంటే భగవద్గీతలో సైతం చెప్పిన మాట ఏంటి అంటే ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో నువ్వు అలా ప్రవర్తించడమే సత్యం, అలా ఉండటమే ధర్మం, అదే నీతి అని చెప్పేసి భగవద్గీతలో కూడా రాసి ఉంటుందన్నమాట. కాబట్టి నీతో అవసరాల కోసం మాత్రమే మాట్లాడుతున్నప్పుడు వారి యొక్క అవసరాలను మీరు తీర్చండి. వారు పక్కకు నెట్టేసినప్పుడు దూరంగా ఉంటూ మీతో మాట ఉండదు, పలుకు ఉండదు, దూరంగా నెట్టేస్తూ ఉంటున్నారు. కానీ మళ్ళీ అవసరమైనప్పుడు మీతో మాట్లాడుతున్నారు. అలాగే మీరు కూడా మీ యొక్క అవసరాలకు వారిని ఉపయోగించుకోండి. వారి యొక్క అంటే మీరేమో ఏ విధంగా అవసరాలకు ఉపయోగించుకోకుండా మీరు బెట్టుగా మీడియంగా చాలా దర్జాగా హుందాగా ఉందామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ వారు అవసరానికి గాడిద కాలు పట్టుకుంటున్నాము అని చెప్పి మీ దగ్గరకు వస్తారనమాట. వారి అవసరాలు తీరగానే పక్కకి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా మీరు కూడా అవసరాలకి చేతనైన విధంగా వారిని వాడుకునే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. అలా చేస్తేనే మీకు మంచి జరుగుతుందన్న విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోండి. చుట్టుప్రక్కల ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. కేవలం మీ మీద అంతా వేసి వాళ్ళు తప్పించుకోవడానికి చాలా సేఫ్ జోన్లో ఎప్పటికప్పుడు ఉంటున్నారు. మిమ్మల్ని డేంజర్ జోన్లో పడేస్తూ ఉంటారన్నమాట. ఇక అంతేకాకుండా ఈ ఆగస్టు నెలలో ఒక ఊహించని వ్యక్తి దగ్గర నుంచి అంటే మీకు అతిథి అన్నమాట, అంటే మీ బంధువే అన్నమాట. ఈ యొక్క వ్యక్తి దగ్గర నుంచి అది మీ రక్త సంబంధమైనా కానివ్వండి, దూరపు బంధువైనా కానివ్వండి, మీ యొక్క దగ్గర బంధువులే వీళ్ళు. వీరి దగ్గర నుంచి ఒక ఆహ్వానం అనేది మీకు రాబోతుందన్నమాట. అంటే ఇలా పలానా అంటే ఏదో ఒక పేరంటానికి సంబంధించి ఒక ఆహ్వానం అయితే మీకు రాబోతుందన్నమాట. ఈ యొక్క ఆహ్వానానికి మీరు ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం అయితే కూడా చేస్తూ ఉంటారన్నమాట. ఇది మీకు నిజంగా ఒక మానసికమైన సంతోషాన్ని, ఆనందాన్ని అందిస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తితోటి జాగ్రత్తగా ఉండండి. అది ఆడవారైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ ఇంట్లో ఉన్నవారైనా, మీ బంధువుల్లో ఉన్నవారైనా, మీరు ఉద్యోగం చేస్తున్న దగ్గర ఉన్న లేదా మీరు వ్యాపారాలు చేస్తున్న దగ్గర మీ యొక్క పార్ట్నర్స్ కానివ్వండి, లేదా మిమ్మల్ని అంటే ఏ విధంగానైనా కానీ మీతో స్నేహాన్ని కొనసాగించాలి అని మీతో అవసరం తీర్చుకోవాలి అనుకుంటున్న వ్యక్తి గురించైనా కానీ ఈ ఎం అనే అక్షరంతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి మీతో మంచిగా ఉంటూ, మీతో మంచిగా మాట్లాడుతూ మీ మీద అధికారాన్ని చూపించాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. మిమ్మల్ని తెలివిలేని వాళ్ళలాగా బయటకు చూపించాలి అని చెప్పి వారి వంతు వారు ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా బిజినెస్లో అంటే మీరు వ్యాపారం చేసే దగ్గరైతే వీరు కొన్ని నాటకాలు ఆడి కొన్ని అబద్ధాలు చెప్పేసి మీ యొక్క అంటే ఏదైనా 100 రూపాయలు ఇస్తే పార్ట్నర్షిప్ అంటే 50 50 తీసుకోవాలి కదా, కానీ వారు 70 రూపాయలు తీసుకొని మీకు 30 రూపాయలు ఇచ్చి నేను కూడా 30 తీసుకుంటున్నా అని చెప్పేసి లావాదేవీలు డబ్బుల దగ్గర కూడా మీతో చిల్లర వేషాలు వేసి అధిక సొమ్ము వారే స్వాధీనం చేసుకొని మిమ్మల్ని పిచ్చివాళ్ళని చెయ్యాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. మీతో గొడవలు పెట్టుకోవాలని చెప్పి చూస్తున్నారు. అంతేకాకుండా మీ మీద బయట వాళ్ళకి చాలా నీచంగా పబ్లిసిటీ ఇస్తూ ఉంటారన్నమాట. మిమ్మల్ని తొక్కేయాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. మీతో అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం తీరిపోయాక ఇంకోలా ఈ విధమైన ధోరణి కలిగి ఉంటారు. ఏ విధమైన సహాయం చేయలేదు అని చెప్పి మీ గురించి బయట ప్రచారాలు అయితే మొదలు పెడుతూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే గుంటకాడ నక్కల్లాగా, జిత్తులు మారి నక్కల్లాగా వేషాలు వేసి మిమ్మల్ని మాయలో పడివేసి బుట్టలో వేసుకొని అవసరమైనంత వరకు వాడుకొని పీల్చి పిప్పి చేసి మిమ్మల్ని ఒక డస్ట్బిన్లో పడేయాలని చెప్పి చూస్తున్నారన్నమాట. కాబట్టి ఈ ఎం అనే అక్షరంతో అందరూ అలా ఉండరండి, కొంతమంది ఉంటారు. వారెవరో కూడా మీకు తెలుసు. కాబట్టి ఈ ఎం అనే అక్షరంతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ పార్ట్నర్షిప్ బిజినెస్కు సంబంధించి అయితే కనుక మొత్తం నెత్తి మీద మీరే పనులన్నీ వేసుకోకుండా వారికి కూడా చేసే బాధ్యత ఉంది అని చెప్పి గుర్తించండి. ఈ విధంగా గుర్తించి చెరుసగం ఏదైనా అని పంచుకొని పనులు చేసుకుంటే మీరు కూడా కొంచెం మంచిగా ఉంటారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా ఈ ఆగస్టు నెల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికైనా కానీ కొంచెం లాభాలు యావరేజ్గా ఉంటాయని చెప్పవచ్చు. అంటే 10 రూపాయలు పెట్టిన దగ్గర ఇంకొక 5 రూపాయలు ఎక్స్ట్రా రావడం అట్లా అలా అట్లా కాకుండా 10 రూపాయలు పెట్టిన దగ్గర మీకు ఒక రూపాయిన్నర, 2 రూపాయలు లాభాలు వస్తాయన్నమాట. యావరేజ్గా ఈ నెల రోజులు ఇలా జరుగుతూ ఉంటుంది. అలా కొంచెం డబ్బుకి ఇబ్బంది పడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఉన్నధనంలోనే కాస్త ఖర్చులు తగ్గించుకొని కొంచెం పొదుపు ఎక్కువ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక కుటుంబం విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. మంచిగా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, ఒకరినొకరు సర్దుకుంటారు. ఏదైనా కానీ గొడవలొద్దు. ఇక మనకి గొడవ పడితే సమాజంలో వాల్యూ అనేది తగ్గిపోతుంది అని చెప్పేసి తెలుసుకుంటారన్నమాట. గతంలో కొన్ని పెద్ద పెద్ద గొడవలు అయ్యాయి, కానీ అన్నీ చంపుకొని పిల్లల కోసం సర్దుకుపోవాలి అని ఒక నిర్ణయానికైతే వస్తారనమాట. అది మీ యొక్క కుటుంబం యొక్క పరువును కూడా నిలబెడుతుంది. ఇక తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది.
సంతానం పరంగా చాలా బాగుంటుంది. ఇక ముఖ్యంగా సంతానంలో ఒకరి విషయం పట్ల మీరు కొంచెం ఎక్కువగా ఆలోచించే సూచనలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కానీ పెద్దగా ఆలోచించాల్సిన పనేమీ లేదు. దానివలన మీకు ఎటువంటి నష్టమైతే జరగదన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ వీరికి కూడా యావరేజ్గా అయితే జరుగుతూ ఉంటుంది. వ్యాపారం బిజినెస్ అనేది కొంచెం అంటే మందసంగానే ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీరు ఈ యొక్క బిజినెస్ చేసే వాళ్ళకి కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం కూడా వచ్చింది కాబట్టి శ్రావణ మాసంలో మహాలక్ష్మీదేవిని చాలా చాలా భక్తి శ్రద్ధలతో కొలుచుకోండి. కుదిరితే యొక్క శ్రావణ శుక్రవారాల్లో కనకధార స్తోత్రాన్ని పఠించండి. దీనివలన కూడా మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ యొక్క డబ్బు వెనక్కి పోవడం అనేది పోయి మీకు అంతా అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో నిత్యం దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయటం వలన మీకు కలుసుబాటుతనం అనేది చాలా బాగుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ కూడా వీరికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఒక మాటను గుర్తుంచుకోండి, కష్టే ఫలి అన్నది మీకు ఖచ్చితంగా 100% సక్సెస్ని ఇస్తుంది. మీరు 100% కష్టపడితే 100% ఫలితం ఉంటుంది. 50% కష్టపడితే 50% మాత్రమే ఫలితం ఉంటుంది. కొంచెం బద్ధకాన్ని, సోమరితనం పక్కన పెట్టుకోండి. కొంచెం మీకు నర్దిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. కొంచెం అని కూడా చెప్పకూడదు, కొంచెం ఎక్కువే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతిరోజు కూడా పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి దిష్టిని తీసేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు ఒక పచ్చటి నిమ్మకాయను జేబులో పెట్టుకుని వెళ్ళండి. నుదుటిన సింధూరాన్ని కానీ, స్వామివారి యొక్క అంటే అమ్మవారి యొక్క శక్తి కుంకుమని కానీ, లేదా ఆంజనేయ స్వామి యొక్క సింధూరంతో పాటుగా మీరు పరమేశ్వరుడి యొక్క విభూతిని ధరించడం కానీ ఇలా చేయటం వలన ఏంటంటే మొదట మిమ్మల్ని చూసిన వాళ్ళ యొక్క చూపు ఆ నుదుటిన ఉన్న కుంకుమ మీద పడుతుందన్నమాట. అంటే మీరు ఏదైతే సింధూరం నుదుటిన ధరిస్తారో ఆ యొక్క కుంకుమ మీద పడుతుంది. సో దాని ద్వారా మీకు దిష్టి దోషాలు అనేవి తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కుదిరితే ఒక శనివారం రోజు లేదా గురువారం రోజు మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుల మాలను సమర్పించి 11 ప్రదక్షిణాలు చేయండి. ప్రతి శనివారం కుదిరితే మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి అక్కడ 11 ప్రదక్షిణలు చేయండి. దాని వలన కూడా మీకున్న దోషాలు అవి చాలా వరకు తగ్గుముఖం పడతాయి. మీకుండే నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. వీలైతే శనివారం రోజు నల్ల నువ్వులు బెల్లాన్ని కలిపి శనీశ్వరుడికి నైవేద్యంగా సమర్పించి అక్కడ 5 ప్రదక్షిణలు చేసిరండి. దానివలన కూడా మీకున్న దోషాలు అనేవి తగ్గుతాయి అన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.